హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని రాగి తోప చేశానండి. ఇది స్వీట్ రాగి తోప, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళు అందరూ తినొచ్చండి. దీంట్లోని కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. బట్ మనకి ఆడవాళ్ళకి చాలా చాలా ముఖ్యంగా బాగా ఉపయోగపడుతుందండి ఎముకలు దృఢంగా ఉండడానికి. అలానే పీరియడ్స్ టైంలోని మనం చాలా వీక్ అయిపోతాం కదా, ఆ టైంలో కూడా ఈ రాగి తోప తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ప్లస్ మనలో ఉన్న స్టామినాను కూడా పెంచుతుంది. అంత ప్రోటీన్ ఉన్న ఫుడ్ అని చెప్పొచ్చండి. ఈ రాగి తోపని చేయడం చాలా ఈజీ అండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, అంత ఈజీ అండి. ఆ ప్రాసెస్ ఏంటో మరి చూసేసేయండి. ఒక కప్పు ragi Pindi తీసుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి లేదా ప్యాన్ తీసుకొని ఏ కప్పుతో అయితే మనం ragi Pindi తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ తీసుకోవాలి. మంటని లో టు మీడియం పెట్టుకుంటూ మరిగించుకుంటూ ఉండాలి ఈ నీళ్ళు అనేవి. ఇలా మరుగుతుండగానే బెల్లం వేసుకోవాలి. టేస్ట్ సరిపడినంత బెల్లం వేసుకోండి. పంచదార కన్నా బెల్లమే బెస్ట్ అండి. ఇలా బెల్లం వేసిన తర్వాత బాగా మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడు దీంట్లో నలకలు ఏమైనా ఉంటే కనుక బాగా బెల్లం అనేది మరిగిన తర్వాత టీ స్ట్రైనర్తో వడపోసుకోవాలి. నెక్స్ట్ బెల్లం వేసుకొని చేస్తే రాగి తోప స్వీట్గా ఉంటుంది. అదే బెల్లం వేసుకోకుండా చేస్తే కనుక స్వీట్ ఉండదు, నార్మల్గా ఉంటుంది. నాన్ వెజ్ కర్రీకి అయితే కనుక స్వీట్ వేసుకోకూడదండి. ఫిష్ కర్రీ, నెక్స్ట్ చికెన్ కర్రీకి అది బెల్లం వేసుకోకూడదు, నార్మల్గా చేసుకోవాలి. క్వాంటిటీ మాత్రం ఒక కప్పుకి 2 కప్పులు వాటరే వేసుకోవాలి దానికి కూడా. ముందుగా వడపోసుకున్న బెల్లం వాటర్ని ఇప్పుడు కడాయిలోకి తీసుకొని మరిగించుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాలు బాగా బబుల్స్ వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత పిండి వేసుకోవాలి. ragi Pindi వేసే ముందు బెల్లం వాటర్ ఇలా బాగా మరగాలి. మరిగినప్పుడు మాత్రమే వేయాలండి. పిండి వేసిన 1 మినిట్ అలా ఉంచేసేయాలి, కలపకూడదు. బట్ ragi పిండితో మనం ఏ రెసిపీ చేసినా సరే వుడెన్ గరిటె యూజ్ చేయడం చాలా మంచిదండి. ఇలా 1 మినిట్ ఎందుకు వదిలేయాలంటే వెంటనే కలిపితే కనుక ఉండలు పెద్ద ఎక్కువగా ఉంటాయి. బట్ 1 మినిట్ అలా ఉంచేస్తే కనుక బబుల్స్కి పిండి మీద వాటర్ అనేది పడి బాగా ఉడుకుతుంది. మనకి ఈజీగా ఉండలు అనేవి కలిపేటప్పుడు స్మాష్ అయిపోతాయి.
ఇప్పుడు వుడెన్ గరిటె తీసుకొని కలిపేసుకోండి. యాక్చువల్గా ఇలా పిండి కలిపేటప్పుడు ఎప్పుడూ కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కలుపుకోండి. ఎందుకంటే మనం 1 మినిట్ అనేది ఉంచాం కదా, ఆ వేడికి ఆల్రెడీ పిండి అనేది మెత్తగా ఉడికిపోతుంది. కాబట్టి కిందకి దించేసుకొని కలుపుకోండి. స్టవ్ మీద పెట్టి కలపమాకండి, ఎందుకంటే పిండి అనేది ఆ వేడికి ఇంకా అడుగు అంటుతుంది. కాబట్టి చక్కగా కిందకి దించి కలుపుకోవడం చాలా మంచిది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపటికి పిండి మొత్తం కలిపేసుకుంటాం కదా, నెయ్యి వేసుకుంటూ మధ్య మధ్యలోనే కలుపుతూ ఉండండి.
ఈ విధంగా పిండి కలిపేటప్పుడు నెయ్యి వేసుకుంటే కనుక మనకి రౌండ్గా బాల్ అనేది చేసుకోవడానికి ఈజీగా అవుతుంది. బట్ వేసుకున్నా వేసుకోకపోయినా మన రౌండ్గా బాల్ అనేది వస్తుంది. బట్ ఏంటంటే గరిటెకి అంటుకోకుండా ప్లేట్ నుంచి త్వరగా రిమూవ్ అవుతుంది పిండి అనేది. చూసారు కదా, చాలా టేస్టీగా చాలా బాగుందండి, అసలు అంత బాగుంది. స్వీట్ కూడా సరిపోయింది. మా పిల్లలు అయితే చాలా చక్కగా తినేశారు. చిన్నప్పుడు ఎప్పుడు కూడా మా అమ్మ ఇలా చేసి పెట్టేది మాకు, మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళము. ఇలా చేసి పెట్టినప్పుడు పక్కన నెయ్యి పెట్టేవారు, నెక్స్ట్ బెల్లం కూడా పెట్టేవాళ్ళు, చక్కగా తినేసేవాళ్ళమి. నాకు ఇలా చేసి తిన్నప్పుడు నా చిన్నతనం బాగా గుర్తొచ్చింది. బట్ ఇప్పుడు మా పిల్లలకి నేను ఇలా చేసి పెడుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంట్లోని పిల్లలకి అప్పుడప్పుడు ఇలా రాగి తోపు చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీంతోపాటు కొద్దిగా నెయ్యి, నెక్స్ట్ బెల్లం పక్కన పెట్టి చక్కగా ఒక్కొక్క ముద్దకి తింటూ ఉండమని చెప్పండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. బట్ అప్పుడప్పుడు మన ట్రెడిషనల్ ఫుడ్ వాళ్ళకి టేస్ట్ చూపిస్తూ ఉండాలి. ఎప్పుడు కూడా పిజ్జా బర్గర్స్ కాకుండా ఇలాగా ఈ విధంగా కూడా వాళ్ళకి ఫుడ్ అనేది తినిపించడం వల్ల చాలా మంచిది హెల్త్కి కూడా. 6 మంత్స్ నుంచి 3 ఇయర్స్ పిల్లలు ఇలా రాగి తోపు చేసి పెడితే తినలేరు కాబట్టి వాళ్ళు పల్చగా చేసి పెట్టండి. లిక్విడ్గా ఇస్తే కనుక చాలా చక్కగా తింటారు. స్పూన్ ఇచ్చి స్పూన్ ఫీడింగ్ చేస్తూ ఉంటే వాళ్ళు చక్కగా తినేస్తారండి. బట్ ఈ రాగి తోప అనేది మనం గూగుల్లో సెర్చ్ చేస్తే కనుక హెల్త్ బెనిఫిట్స్ అనేవి అన్నీ కూడా మనకి కనిపిస్తాయి. చాలా మంచిది. మనం ఎప్పుడైనా సరే వీక్లీకి 2 టైమ్స్ కానీ మంత్లీకి ఒక 6 టైమ్స్ చేసుకుంటే హెల్త్ కూడా మంచిది. మీకు ఈ వీడియో నచ్చిందా? ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీకు రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.